నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతున్న మురమల్ల శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవ కళ్యాణం ఆదివారం రాత్రి కన్నుల పండుగగా జరిగింది. శైవాగమ పండితులు బ్రహ్మశ్రీ యనమండ్ర సత్య సీతారామ శర్మ ఆధ్వర్యంలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఇందులో భాగంగా వైశాఖ శుక్ల పంచమి రోజున రాత్రి బ్రహ్మోత్సవ కళ్యాణం కన్నుల పండుగగా నిర్వహించారు. ఉదయం లక్ష్మీ గణపతి హోమం, రుద్రహోమం, స్వామివారికి అమ్మవారికి అభిషేకం జరిపారు. సాయంత్రం చంద్రప్రభ వాహనంపై స్వామివారి అమ్మవారిని గ్రామోత్సవం జరిపారు. ఎదురు సన్నాహం, ద్వాదశ ప్రదక్షిణ అనంతరం కళ్యాణోత్సవం జరిపారు. ఆలయ కార్యనిర్వహణాధికారి మాచిరాజు లక్ష్మీనారాయణ, ఉత్సవమూర్తుల దాత శ్రీ జంపన రామకృష్ణరాజు దంపతులు పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించారు. అధిక సంఖ్యలో భక్తులు, గ్రామస్తులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
స్వయంభువుడు తనకు తానుగా జన్మించినవాడు. అట్టి శివునకు కులగోత్రములతో పనిలేదు. మరియు మీ కోరికచే చెప్పుచున్నాను వినుడు. పితామహ పరమశివో పిత ఖలు సదాశివ బ్రహ్మాదయో విలాసార్థం బ్రహ్మ భ్రూమధ్య సంభుత. పితామహుడు పరమే పరమశివుడు, తండ్రి సదాశివుడు. బ్రహ్మాదులను విలాసముగా తన భ్రూమధ్య స్థానము నుండి ఉద్భవింపజేసిన వాడు శంకరుడు. సద్యోజాతాది పంచముఖములో కలిగిన బ్రహ్మయను విశేషనామము శంకరునకు కలదు. అందుచే
గురించి ఒక భక్తుని యొక్క ప్రార్థన. అసరం కరణం ఫణీకపాల వసనం చర్మ వాహనమహోక్ష మమ దాస్యతి కిం కిమస్తి శంభో తవ పాదాంబుజ భక్తిమేవ దేహి. స్వామి, నిన్ను కోరదగినది ఏమి ఏమియో లేదు. ఏమందవా నువ్వు భుజించినది హాలాహలము, ఆభరణములు, సర్ప.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమాన్ని ప్రా- కొంచెం సమయం లేట్ అయినా బ్రహ్మోత్సవ కళ్యాణం కనుక ఈ కళ్యాణంలో పాల్గొనడం వల్ల అందరూ కూడా భక్తి చిత్తంతో స్వామివారిని తలుచుకుంటూ చక్కగా ఈ కళ్యాణాన్ని.
స్వయంభువుడు తనకు తానుగా జన్మించినవాడు. అట్టి శివునకు కులగోత్రములతో పనిలేదు. మరియు మీ కోరికచే చెప్పుచున్నాను వినుడు. పితామహ పరమశివో పిత ఖలు సదాశివ బ్రహ్మాదయో విలాసార్థం బ్రహ్మ భ్రూమధ్య సంభుత.
పితామహుడు పరమే పరమశివుడు, తండ్రి సదాశివుడు. బ్రహ్మాదులను విలాసముగా తన భూమధ్య స్థానము నుండి ఉద్భవింపజేసిన వాడు శంకరుడు. సద్యోజాతాది పంచముఖములో కలిగిన బ్రహ్మయను విశేషనామము శంకరునకు కలదు. అందుచే.
గురించి ఒక భక్తుని యొక్క ప్రార్థన. అసలంకరణం ఫణీకపాల వసనం చర్మ వాహనమోక్ష మమ దాస్యతి కిం కిమస్తి శంభో తవ పాదాంబుజ భక్తిమేవ దేహి. స్వామి, నిన్ను కోరదగినది ఏమిని ఏమియో లేదు. ఏమందవా నువ్వు భుజించినది హాలాహలము, ఆభరణములు, సర్పము.